నిన్ను అవి పరలోకానికి తీసుకెళ్ళవు. ప్రియుడా, పాపల నిమిత్తమై పశ్చాత్తాపడితే, నీ పాపములు క్షమించబడితే పరలోకానికి వెళ్తావు. కనుక నరకము నుండి తప్పించబడాలని మా ఆశ. దేవుని యొక్క ప్రేమ నీ ఎడల ఉన్నది. కనుక నీ ఉదయకాలం పరలోక సంబంధమైన సువార్తను అందిస్తుండగా నువ్వు ఎంత ఘోర పాపివైనా, నువ్వెంత చెడిపోయిన వాడువైనా, ఎంత దుర్మార్గుడవైనా, ఎంత అన్యాసుడవైనా పాపల నిమిత్తమై పశ్చాత్తాపడితే చాలు, యేసయ్య క్షమిస్తాడు. క్షమించబడితే పరలోకానికి వెళ్తావు. లేకపోతే నీ పాపాలు నిన్ను పట్టిస్తాయి నరకానికి. ఆ స్థితిలోనికి వెళ్ళకూడదని యేసు వారి కలువరిలో ఆయన అవమానపరచబడినాడు, నిందించబడినాడు, వెలివేయబడినాడు, అపక్షించబడినాడు, చేతుల్లో మేకలు కొట్టబడినాయి, అయ్యా ఆయన కాళ్ళలో మేకలు కొట్టబడినాయి, ఆయన తలలో ముళ్ళ కిరీటం పెట్టబడింది, ఆయన పక్కలో బొల్లెపడి శరీరం అంతా కూడా రక్త సిద్ధమైపోయింది. కారణం, నిన్ను నన్నంతగా ప్రేమించినాడు. ఎంత ప్రేమ చూడండి. కనుక ఉదయకాలం ఆయన ప్రేమను ఎరిగి ఆయన నామం విశ్వాసం ఉంచగలిగితే, ఆయన అంగీకరించగలిగితే విడుదల విమోచన కలుగుతుంది. నీవు నీ కుటుంబం దీవించబడుతుంది, దేవుని రాజ్యాన్ని పొందుకుంటారు. కనుక నేడే ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుతారు. అయినరా, మీరు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలని మేము ఆశిస్తున్నాము. మరి ఎలక్షన్ బోర్డులో యెహోవా సీయోను ప్రార్థన మందిరం ఉంది. ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకు ఆరాధన జరుగుతుంది. దైవదాసులున్నారు. ప్రేమతో మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ ఈస్టర్ సందర్భముగా మరి శుక్రవారం, శనివారం, ఆదివారం 3 దినాలు ప్రత్యేకమైన కూడికలు ఉన్నాయి. ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. చెప్పండి మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, ఇంతవరకు సహాయపడిన యేసు ప్రభు వారికి హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. దయచేసి మోకరించండి.
ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి యేసు ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మీరు ప్రేమించి తండ్రి ఈ నందికొట్కూరు పట్టణానికి మీ రాజ్య సువార్తను తెలియజేస్తుంటున్నారు. మైక్ ద్వారా తండ్రి ఎందరైతే విని ఉంటున్నారో వారి హృదయంలో కార్యం జరిగించిన ఆయన, శత్రువు దొంగిలించకుండా మీరు కప్పి ఫలింపజేయండి. చేరి వచ్చిన ప్రతి బిడ్డని దీవించండి నాయన. విన్న ప్రతి వారికి నాయన గ్రహించే మనసునిచ్చి నీ ప్రేమతో నింపి ఎవరు కూడా నష్టపోకుండా నీ ప్రేమ వైపు మరలుకునే భాగ్యాన్ని దయచేయండి నాయన. భూమి మీద నివసించిన మానవుడు ఎంతకాలమున్నా ఈ లోకాన్ని వదిలిపెట్టిపోవలసినదే అనే సత్యాన్ని తెలుసుకొని మీ మార్గాన్ని తెలుసుకొని పరలోకానికి వారసులుగా చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
సువార్తలో సహాయపడిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
జై. హల్లెలూయా.